జై Janasena, జై Janasena. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
మూడు పార్టీల ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారం. మేము ఆల్రెడీ క్యాన్వసింగ్ మొదలెట్టినప్పుడు మధ్యలో పురంధేశ్వరి గారికి సీటు వచ్చిందని కన్ఫర్మ్ అవగానే మేము ఆ రోజే మొదలెట్టామమ్మా. ఒక ఓటు ఎట్టి పరిస్థితుల్లోనూ కమలానికి వేయాలా, మేడం గారు వస్తున్నారు అని ఆ రోజు నుంచే మీ క్యాన్వాసింగ్ సిటీలో మొదలెట్టాం. అదేవిధంగా ఏనాటి నుంచో మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ సైకోని పారదోలాలంటే BJP, TDP మనం కలవాలని ఆయన అహర్నిశలు ఆయన ప్రతి ఒక్కసారి ఆయన ఏ విధంగా కృషి చేశారో ఆ కృషి ఫలితం ఈరోజు ఈ శుభదినం. అదేవిధంగా ప్రతి ఒక్క జనసైన నాయకులకు, వీర మహిళలకు, అలాగే జన సైనికులకు ముఖ్యంగా కోరుకుంది ఏంటంటే, ఒక సైకో సీఎం మన పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా సూచించడం, అదే ఈ నగరంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఒక పిల్ల సైకో కూడా మనల్ని వ్యక్తిగతంగా విమర్శించడం అన్నీ చూస్తున్నాం. వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది కాబట్టి వాసు గారికి స్వాగతం. BJP ఐక్యత, Janasena TDP BJP ఐక్యత, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. మరొక్కసారి మిమ్మల్ని అందరినీ విన్నవించుకున్నది ఏంటంటే, ఈరోజు మన మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ అయితే ఆశించారో ఆ విధంగా మూడు కుటుంబాలు కలవడం జరిగింది. అలాగే ఆయన అనుకున్నది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ సైకోని గ- గద్దె దింపాలి. అది మాత్రం మీరందరూ ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని ఒక్కొక్కరు ఒక సైనికుల్లాగా మనం పోరాడి ఆయన ఆశయాన్ని మనం తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుచుంటున్నాం. Thank you. జై Janasena.
భారతీయ జనతా.